C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. శబరిమలైకి పాదయాత్రగా బయలుదేరిన అయ్యప్ప స్వాములు tandur నుంచి మహాపాదయాత్ర ప్రారంభించిన కాంగ్రెస్ నాయకులు డాక్టర్ సంపత్ కుమార్. tandur నుంచి శబరిమలైకి అయ్యప్ప స్వాములు మహాపాదయాత్రగా బయలుదేరారు. అయ్యప్ప మాల ధరించిన స్వాములు ప్రతి ఏడాది పాదయాత్ర చేపడుతున్నారు. అయ్యప్ప స్వాములు పెద్ద సంఖ్యలో పాదయాత్రగా బయలుదేరి ఆనవాయితీగా పాటిస్తున్నారు. ఇందులో భాగంగా శుక్రవారం tandur నుంచి శబరిమలైకి పాదయాత్రగా బయలుదేరారు. పట్టణంలోని అయ్యప్ప స్వామి దేవాలయం నుంచి స్వాములు పాదయాత్ర చేపట్టారు. అంతకుముందు దేవాలయంలో స్వామివారికి పూజలు నిర్వహించారు. అనంతరం దేవాలయం నుంచి పాదయాత్రగా బయలుదేరారు. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ నాయకులు డాక్టర్ సంపత్ కుమార్ హాజరై పాదయాత్రను జెండా ఊపి ప్రారంభించారు. అయ్యప్ప స్వామి కీర్తిస్తూ స్వాములు ముందుకు సాగారు. tandur నుంచి బయలుదేరిన పాదయాత్ర సుమారు నలభై రోజుల పాటు కొనసాగుతుందని గురుస్వాములు తెలిపారు. సువర్ణభూమి శబరిమల పాదయాత్ర బృందం ఆధ్వర్యంలో ఈ నెల ఏడవ తేదీ నుంచి డిసెంబర్ పద్నాలుగో తేదీ వరకు ఒక వెయ్యి ఒక వంద తొంభై కిలోమీటర్లు పాదయాత్రగా వెళ్లి హరిహరసుతుడు అయ్యప్ప స్వామిని దర్శించుకుంటామని వారు వివరించారు. అయ్యప్ప స్వామి కృపతో ఈ పాదయాత్ర చేపడుతున్నట్లు వారు తెలిపారు.
గణపతి భగవానుడే ఇక్కడ వాళ్ళు ఆపోజిట్ ఉండండి.
శరణమయ్యప్ప
స్వామియే స్వామి, కొద్దిగా సౌండ్ పెంచు అయ్యప్ప ఆల్రెడీ.
శరణమయ్యప్ప
స్వామియే
శరణమయ్యప్ప.
కన్నిమూల గణపతి భగవానుడే శరణం. స్వామి పాదం భగవానే. స్వామి టీష మెల్లవాలి, లైట్ గా మెల్ల మెల్ల మెల్లగా. స్వామి అయ్యప్ప దైవమే. దీక్ష మెల్లవాలి స్వామి, మెల్లగా. స్వామి హలో స్వామి, నాయి మైకులు నాలుగు చాలు స్వామి, ఒకటే వస్తున్నది. హలో స్వామి స్వామి మైకులు ఎవరి దగ్గర ఉండగా ముందుకు రావాలి. జర సౌండ్కు దూరం ఉండండి మైకులు వాళ్ళు. అది కుయ్యి మంది సామాన్ల సౌండ్ తక్కువ చేస్తే మన కింద హలో.
స్వాములందరికీ స్వామి శరణం స్వామి. ఈరోజు tandur నుండి మహాపాదయాత్ర, tandur నుండి శబరిమల వరకు మహాపాదయాత్ర మన నరసింహులు గౌడ్ గురుస్వామి, తర్వాత వరాల శ్రీనివాసరెడ్డి స్వామి, మరియు మనోహర్ స్వామి, బాలేశ్వర గురుస్వామి, మరియు జయపాల్ రెడ్డి గురుస్వామి, గోవింద్ గౌడ్ గురుస్వామి, గోవింద మన మణికంఠ ఆశ్రమం స్వాములందరి ఆధ్వర్యంలో పట tandur నుండి సుమారు యాభై మంది, బషీరాబాద్ నుండి కలిపి tandur నియోజకవర్గం నుండి అరవై మంది స్వాములు ఈసారి మహాపాదయాత్రకు బయలుదేరి వెళ్తున్నారు స్వామి. వీళ్ళందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతో ఆనందంగా ఉండాలని, tandur పుర ప్రముఖులందరూ tandur మొత్తం సుభిక్షంగా ఉండాలనేటటువంటి సంకల్పంతో వీళ్ళు ఇక్కడ నుండి బయలుదేరి వెళ్తున్నారు స్వామి. రోజుకు నలభై కిలోమీటర్లు చొప్పున ముప్పై ఆరు రోజులు నలభై రోజులు నడిచి మహాపాదయాత్రకు వాళ్ళ అయ్యప్ప స్వామిని చేరుకోవడం జరుగుతుంది. ఈరోజు tandur Ayyappa స్వామి దేవాలయ కమిటీ మరియు tandur పెద్దలైనటువంటి పుర ప్రముఖులు మన సంపత్ కుమార్ డాక్టర్ గారు మరియు మన అనిల్ కుమార్ రెడ్డి డాక్టర్ గారు మరియు బసవరాజు గారు వీరందరి సహాయ సహకారాలతోటి ఈ సువర్ణభూమి మహాపాదయాత్రకు ఆర్థిక సహాయం అందజేసినటువంటి వారికి, మా అయ్యప్ప స్వామి దేవాలయానికి ప్రతి సంవత్సరము ఎల్లప్పుడూ అండదండలుగా ఉండేటటువంటి సంపత్ కుమార్ సార్ గారు, నరసింహుడు సార్ గారు మరియు సాయిపూర్ నరసింహులన్న వీళ్ళందరూ కూడా ప్రతి సంవత్సరం పూజలు చేయించడమే కాకుండా ఇక్కడ ఆర్థిక సహాయాన్ని కూడా అందజేస్తూ ఈ యొక్క అయ్యప్ప స్వామి దేవాలయాన్ని అభివృద్ధి చెందే విధంగా వీళ్ళు సహాయ సహకారాలు అందిస్తున్నారు. వీళ్ళు సహాయ సహకారాలు ఇదే విధంగా ఎల్లప్పుడూ ఉండాలి. తాండూరులో అయ్యప్ప స్వామి దేవాలయంలో కార్యక్రమాలు జరుగుతున్నాయంటే అయ్యప్ప స్వామి యొక్క భక్తులు తాండూరులో ఎంతో మంది ఈరోజు చిన్న స్థాయి నుండి పెద్ద స్థాయి వరకు డెవలప్ అయ్యి ఈరోజు మరవకుండా అయ్యప్ప స్వామికి సహాయ సహకారాలు అందిస్తున్నారు. కాబట్టి వీళ్ళందరూ సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఇదే విధంగా ఉండాలని, అయ్యప్ప స్వామి ఆశీస్సులు వీళ్ళందరిపై వీళ్ళ కుటుంబాలపై ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు ఈ యొక్క మహాపాదయాత్రను ప్రారంభించడానికి వచ్చినటువంటి సంపత్ కుమార్ డాక్టర్ గారు గారు కూడా ఈ యొక్క మహాపాదయాత్రకు సంబంధించి కొన్ని విషయాలు తెలుపగలరని చెప్పి.
స్వామి శరణం స్వామి. ఈరోజు సువర్ణ భూమి మహాపాదయాత్రలో భాగంగా tandur నుండి శబరిమల వరకు పాదయాత్రగా వెళ్తున్నాం స్వామి. ఈరోజు మేము tandur ఆలయం నుండి, అయ్యప్ప ఆలయం నుండి శబరిమల వరకు ప్రతిరోజు ముప్పై నుంచి ముప్పై ఐదు కిలోమీటర్లు, పన్నెండు వందల యాభై కిలోమీటర్లు మేము ప్రయాణించాల్సి ఉంటుంది స్వామి. దీంట్లో నలభై రోజులు మేము ప్రయాణించాలి. ఈ నలభై రోజులు భక్తి శ్రద్ధలతో, భజనతో, ఆటపాటలతో ప్రతిరోజు మా సాగే పాదయాత్ర అద్భుతంగా ఉంటుంది స్వామి. గత పదిహేను పదహారు సంవత్సరాల నుంచి సువర్ణ భూమి మహాపాదయాత్ర సాగుతుంది స్వామి. దీంట్లో గురు వినయ స్వామి, గురు వసంత్ స్వామి, మన tandur నుంచి కేశవరెడ్డి స్వామితో మొదలుకొని రమణారెడ్డి గారు, అలాగే మన వరాల శ్రీనివాసరెడ్డి గారు, అలాగే నేను, మేమందరము మహాపాదయాత్రకి ముందుండి వెళ్తున్నాం స్వామి. ఈరోజు tandur నుండి డెబ్బై మంది స్వాములు పాదయాత్రగా బయలుదేరుతున్నాం స్వామి. ఇట్టి పాదయాత్ర ప్రతిరోజు మహాపడి పూజ కూడా ఉంటుంది స్వామి. ప్రతిరోజు మధ్యాహ్నం మహాపడి పూజ, అదేవిధంగా భజన, అన్నదానం, అన్నప్రసాదం అన్నీ ఉంటాయి స్వామి. చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. కొన్ని కష్టాలు ఉంటాయి కానీ ఆ కష్టాల్లో పరమానందం కూడా ఉంటుంది స్వామి. ఆ స్వామిని చేరుకునే రోజుకి, పవిత్రమైన శబరిమలకు చేరుకునే రోజు వరకు ఈ కష్టాలన్నీ మేము మర్చిపోతాం స్వామి. ఎన్నో ఇబ్బందులున్నా కూడా స్వామివారిని దర్శించుకునేసరికి మళ్ళీ పాదయాత్ర చేయాలనే కోరిక వస్తుంది స్వామి. గత మూడు సంవత్సరాలుగా నేను పాదయాత్ర చేస్తున్నాను స్వామి. ఫస్ట్ టైం పోయినప్పుడు ఎందుకు పోయాను అనుకున్నాను. మళ్ళీ అక్కడ స్వామి దర్శనం అయిపోయిన ఎంబడే సెకండ్ ఇయర్ మళ్ళీ వెళ్ళాను. ఈసారి మూడవ సంవత్సరం స్వామి. ప్రతి సంవత్సరం పాదయాత్ర పోవాలని మనం కోరుకుంటున్నాం స్వామి. ఇక్కడ tandur నుంచి కూడా వెళ్ళే ప్రతి స్వామికి ఆ అయ్యప్ప కరుణా కటాక్షాలు ఉండాలని, మన tandur ప్రజలు ఎల్లవేళలా సుఖ సంతోషాలతో తుగతూగాలని ఆ అయ్యప్ప స్వామిని మనసారా కోరుకుంటూ స్వామియే.
స్వామియే
శరణమయ్యప్ప. ఈరోజు గురుస్వాముల ఆధ్వర్యంలో మహాపాదయాత్ర ప్రారంభిస్తున్నందుకు చాలా సంతోషకరంగా ఉంది. ఎందుకంటే tandur అన్ని విధాల అన్ని విధాల సంక్షేమంగా ఉండాలని ఈ పాదయాత్ర ప్రారంభించిన గురుస్వాములకు మరియు అయ్యప్ప స్వాములకు నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ నలభై రోజు నలభై కిలోమీటర్లు పాదయాత్ర చేస్తూ నలభై ఒక్క రోజు తిరిగి తాండూరుకు వస్తున్నారు. tandur అన్ని విధాల సంక్షేమంగా ఉండాలని కోరుకుంటూ ముగించు.
నుండి శబరిమల వెళ్ళి అయ్యప్ప భక్తులకి అందరికీ ప్రత్యేకంగా ఫస్ట్ నా పాదాభివందనాలు. tandur సుభిక్షంగా ఉండాలని, tandur యొక్క ప్రజలు, tandur ప్రాంత ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని పాదయాత్రలకు మా శతకోటి వందనాలు. అలాగే వీళ్ళు చేసే ఈ కఠోరమైన పాద పాదయాత్రలో దాదాపు నలభై కిలోమీటర్లు ప్రతిరోజు దాదాపు ముప్పై ఆరు ముప్పై ఆరు రోజులు నడుస్తున్నారంటే వీళ్ళ ఆరోగ్యం యొక్క స్టామినా అంటే స్ట్రెంత్ కూడా పెరుగుతుంది. దాంతోపాటు tandur ప్రజల సుఖశాంతులు కూడా పెరుగుతాయని ఆశిస్తున్నాను. ఈ ఈ పాదయాత్ర విజయవంతం కావాలని, ఈ పాదయాత్రలో భాగంగా మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసినందుకు వీళ్ళందరికీ ప్రత్యేకంగా.
స్వామి.
స్వామియే.